ఒకటో అధ్యాయము అర్జున విషాద యోగము ధృతరాష్ట్రుడి పరికెను ఓ సంజయ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండు పుత్రులు ఏమి చేశారు సంజయుడు పరికెను వ్యూహాత్మకంగా నిలిపి ఉన్న పాండవ సైన్యాన్ని చూచిన దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడిని సమీపించి ఈ విధంగా పరికెను ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలుపబడిన మీ పాండవుల మహా సైన్యాన్ని చూడు వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతో మంది శక్తివంతమైన యోధులను చూస్తున్నారు యోధానుడు విరాటుడు మరియు దృపదుడు వంటి వారు గొప్ప ధనుస్సులను ధరించి ఉన్నారు మరియు వారు యుద్ధంలో భీమార్జునులతో సమానమైన వారు అక్కడున్న పరాక్రమవంతులైన దృష్టకేతుడు చేకితానుడు వీరుడైన కాశీరాజు కురుజిత్తు కుంతిభోజుడు మరియు సైన్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుధామన్యుడు వీరుడైన ఉత్తమౌజుడు సుభద్ర కుమారుడు మరియు ద్రౌపది పుత్రులు ఉన్నారు వీరందరూ శ్రేష్టమైన యుద్ధ వీరులే ఓ బ్రాహ్మణోత్తమ పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా విను వీరు నాయకులుగా అత్యంత యోగ్యమైన వారు ఎరుకకై ఇప్పుడు వీరి గురించి తెలుపుచున్నాను వీరు భీష్ముడు కర్ణుడు కృపాచార్యుడు అశ్వత్థామ వికర్ణుడు మరియుశ్వరుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధంలో విజయమే ఇంకా చాలా మంది వీరయోధులు కూడా నా కోసం ప్రాణాలు అర్పించటానికి సిద్ధంగా ఉన్నారు వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు అనేక రకములైన ఆయుధములను కలిగి ఉన్నారు మన సైనిక అపరిమితమైనది మరియు మనం భీష్మ పితామహుడిచే రక్షింపబడుతున్నాము కానీ జాగ్రత్తగా ఏర్పాటు చేయబడి రక్షింపబడుచున్న పాండవ సైన్యం పరిమితమైనది కావున కౌరవ సేనా నాయకులందరికీ వ్యూహాత్మక స్థానాలను పరిరక్షిస్తూ భీష్మ పితామహుడికి పూర్తి సహకారం అందించమని పిలుపునిస్తున్నాను అప్పుడు కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో కూడిస్తూ దుర్యోధనుడికి హర్షణను కలుగ చేసను ఆ తరువాత శంఖములు బొమ్ళు ధంకాలు బేరీలు మరియు కొన్ని వాయిద్యములు ఒక్కసారిగా మోగినవి మరియు వాటన్నిటి కలిసిన శబ్దం భయానకముగా ఉండెను ఆ తరువాత పాండవ సైన్యం మధ్యలో నుండి తల్లిని గురువును పూచి ఉన్న ఒక అద్భుతమైన రథంలో కూర్చున్న మాధవుడు మరియు అర్జునుడు తమ దివ్య శంఖములను అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు గొప్పగా భుజించేవాడు అత్యంత కష్ట సాధ్య కార్యములను చేయనట్టి పౌండ్రం అనబడే బ్రహ్మాండమైన శంఖమును పూరించింది ఓ భూమండలాన్ని పాలించేవాడ యుధిష్ఠిర మహారాజు అనంత విజయాన్ని పూరించాడు నకుల సహదేవులు పుష్పకములను పూరించారు గొప్ప వినుకాడైన కాశీరాజు మహారథుడైన శిఖండి దృష్టధీనుడు విరాటుడు మరియు అజయుడైన సాత్యకి ద్రుపదుడు ద్రౌపది యొక్క ఐదుగురు కుమారుడు మరియు భుజబలము కలవాడు సుభద్రపుత్రుడు అయిన అభిమన్యుడు వీరందరూ తమ శంఖనులను పూరించారు ఓ ధృతరాష్ట్ర రాష్ట్ర ఆ భీకరమైన శబ్దానికి భూమ్యాకాశములు ఆకాశములు అది మీ తనయుల హృదయాలను బ్రద్దలు చేశాను ఆ సమయంలో తన రథం జెండాపై హనుమంతుడి చిహ్నం కలిగి ఉన్న పాండుపుత్రుడు అర్జునుడు తన ధనుసుని తీసుకున్నాడు సమరానికి ఎదురుగా నిలిచిన మీ పుత్రులను చూసి ఓ రాజా అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు అర్జునుడు ఇలా అన్నాడు ఓ అచ్యత శ్రీకృష్ణ దయచేసిన రథాన్ని రెండు సైన్యాల మధ్యకి తీసుకువెళ్ళండి ఈ మహా పోరాటంలో రంగరంగంలో నిలిచి ఉన్న ఎవరెవరితో యుద్ధం చేయవలసి ఉందో నేను చూడాలి దుర్బుద్ధి గల ధృతరాష్ట్రుని పుత్రుని సంతోష పెట్టడం కొరకు అతని పక్షాన యుద్ధానికి వచ్చిన అందరినీ నాకు చూడాలనిపిస్తున్నది నిద్రని జయించిన వాడైనా అర్జునుడు కోరిన విధంగా శ్రీకృష్ణుడు ఆ వైభవోపేతమైన రథమును రెండు సైన్యముల మధ్యకు నడిపించి నిలిపెను భీష్ముడు ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు ఓ పాత ఇక్కడ కూడి ఉన్న కురు వంశస్థులను చూడు అక్కడ రెండు సైన్యములలో ఉన్న తన తండ్రులను తాతలను గురువులను మేనమామలను సోదరులను దాయాదులను పుత్రులను మనుమలను మిత్రులను మేనయుళ్లను మరియు శ్రేయోభిలాషులను అర్జునుడు చూచను అక్కడున్న తన బంధువులందరినీ చూసిన కుంతి పుత్రుడు అర్జునుడు కారుణ్య భావం ఒప్పుకుండిన వాడై తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికిను అర్జునుడు ఇలా అన్నాడు ఓ కృష్ణ యుద్ధానికి బారులు తీరి ఒకరినొకరు చంపుకోటానికి పూనుకుంటున్న నా బంధువులను చూసి నా అవయవాలు పట్టుకోవడం తప్పుతుంది మరియు నా నోరు విండిపోవుచున్నది నా శరీరమంతా వణుకుతుంది వణుకుతోంది నా వెంట్రుకలు కలిమిక్క బడుచుకుంటున్నాయి నా వీళ్ళు గాంధీవం చేజారిపోతున్నది మరియు నా చర్మమంతా మండిపోవుచున్నది నా మనస్సు నేను తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతున్నది ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను ఓ కృష్ణ కేసి రాక్షసులను సంహరించిన వాడ అంతటా అశుభ శకునములే కనపడుతున్నాయి ఈ యుద్ధంలో సొంత బంధువులని చంపుకోవటం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకపోతున్నాను ఓ కృష్ణ నాకు విజయం కానీ రాజ్యం కానీ వాటి వల్ల వచ్చే సుఖం కానీ అక్కడ లేదు మనం ఎవరి అయితే ఇదంతా కోరుకుంటున్నామో వారే మన ఎదురుగా యుద్ధం కోసం ఉన్నప్పుడు రాజ్యంతో కానీ సుఖాల వలన కాని ఇక ఈ జీవితం వల్ల కానీ ప్రయోజనం ఏముంది గురువులు తండ్రులు కొడుకులు తాతలు మేనమామలు మనుమలు మామలు బావ మరుదులు ఇంకా ఇతర బంధువులు వీరందరూ తమ ప్రాణాలను ధనాన్ని పన్నంగా పెట్టి మరి ఇక్కడ చేరి ఉన్నారు ఓ మధుసూదన నా మీద వారు దాడి చేసినను నేను వారిని సంహరింపను ధృతరాష్ట్రుడి పుత్రులను సంహరించినను ఈ మండలమే కాదు మూలోకములపై ఆధిపత్యం సాధించినా సరే ఏం తృప్తి ఉంటుంది ఓ జనార్దన సర్వభూతముల సంరక్షకుడు పోషకుడు అయిన వాడ ధృతరాష్ట్ర తనయులను చంపి మనము ఎలా సంతోషముగా ఉండగలను వారు దుర్మార్గపు దురాక్రమణదారులైన వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది కాబట్టి స్వంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు ఓ మాధవ కృష్ణ మన సొంత వారిని చంపుకుని మనం సుఖంగా ఎలా ఉండగలను వారి ఆలోచనలు దురాశచే నిండిపోయి బంధువులను సర్వనాశనం చేయటంలో గాని లేదా మిత్రులపై విశ్వాసఘాతకత్వం చేయటంలో గాని వారు దోషం చూడటం లేదు కానీ ఓ జనార్దన కృష్ణ మనవారిని చంపడంలో ఉన్న దోషాన్ని చక్కగా చూడగలిగిన మనము ఈ పాపపు పని ఎందుకు తప్పుకోకూడదు వంశ నాశనం జరిగినప్పుడు ఆ వంశాచారములన్నీ అంతరించిపోవును మరియు మిగిలిన కుటుంబ సభ్యులు అధర్మపరులగుదురు దుర్గుణాలు ప్రబలిపోవటం వలన ఓ కృష్ణ కుల స్త్రీలు నీతి తప్పిన వారు అగుదురు మరియు స్త్రీల యొక్క నైతిక ప్రవర్తన వలన ఓ వృష్ణి వంశస్థుడా అవాంఛిత సంతానం జన్మిస్తారు అవాంఛిత సంతానం పెరగడం వలన కులమునకు కుల నాశనము చేసిన వారికి కూడా నరకము ప్రాప్తించును తర్పణములు ఉత్తమైన కారణముగా అభ్రష్టుపట్టిన వంశ పూర్వీకులు కూడా పతనమౌదురు కుటుంబ ఆచారము నాశనము చేసి అవాంఛిత సంతానం పెంపొందటానికి కారణమైన వారి చేష్టల వలన అనేక సామాజిక కుటుంబ సంక్షేమ ధర్మములు నశించిపోవును ఓ జనార్దన కృష్ణ కులాచారములను నాశనం చేసిన వారు నిరవధికముగా నరకములోనే ఉంటారని నేను పండితుల నుండి విని ఉన్నాను అయ్యో ఎంత ఆశ్చర్యం దారుణమైన పరిణామాలు కలుగ చేసే ఈ మహాపాపం చేయటానికి మనం నిశ్చయించాము రాజ్య సుఖములపై కాంక్షతో మన బంధువులని చంపటానికి సిద్ధపడ్డాము ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే దానికంటే వీలే సంజయుడు పలికెదు ఈ విధంగా పలికిన అర్జునుడు దీనస్థితిలో తీవ్ర శోక సంతప్తుడై తన బాణాలను ధనుసును పక్కన జారవిడిచి విడిచి రథంలో కూలబడ్డాడు